బేసికల్లీ ఇప్పుడు ఇండస్ట్రీ కూడాను సిచ్యువేషన్ బాగోలేదు.
అవును.
ఓకే, మేము అడుగుతున్నది అంటే ప్రస్తుతానికి ఇండస్ట్రీ సిచ్యువేషన్ బాగోలేదు. ఆయన చెప్పినట్టు, చెర్రీ గారు చెప్పినప్పుడు థియేటర్ల రెవెన్యూ తగ్గింది, నాన్ థియేటర్ కూడా కష్టం అవుతుంది, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గట్లేదు. సో ప్రొడ్యూసర్ నిలబడి నాలుగు సినిమాలు చేస్తేనే కదా కార్మికులకి వర్క్ వస్తుంది. సో అందుకనే మాకు సహకరించండి, కష్టకాలంలో సహకరించండి. సో ఇప్పుడు nine to nine call sheet కూడా వన్ వే మనకు కొంచెం ప్రొడక్టివిటీ పెరిగితే, ప్రొడక్షన్ కాస్ట్ తగ్గితే ఇంకో సినిమా చేస్తారు, ఇంకో సినిమా చేయొచ్చు,
వర్క్ పెరుగుతుంది, వర్క్ ఈ డ్రైనేజ్ అనేది తగ్గితే వర్క్ పెరగడానికి ఛాన్స్.
వాళ్ళకి ఇండైరెక్ట్గా వాళ్ళ వర్క్ పెరుగుతుంది కదా. సో ఇప్పుడు ప్రొడ్యూసర్ చాలా కష్టాల్లో ఉన్నారు, అది కూడా మీరు కూడా గమనించాలి, ఆలోచించుకోండి. ఆలోచించుకున్నప్పుడు మంచి రోజుల్లో మంచిగానే ఉన్నాం, ఇప్పుడు కష్టకాలం, కష్టకాలం ఒకళ్ళొకళ్ళు సాయం చేసుకోవాలనేది మా ప్రతిపాదన.
ఈ సండేస్ అంటే రెగ్యులర్గా జనరల్గా చేయరు కదా సార్, ఎప్పుడన్నా అవసరమైతే తప్పనిచ్చి ఎక్కువ చేయరు కదా.
బేసిక్గా సార్ ఇప్పుడు సండే అన్నప్పుడు ఏమవుతుందంటే కొన్ని కొన్ని స్పెషల్ లొకేషన్స్ ఉంటాయండి. గవర్నమెంట్ ఆఫీసులో చేయాలండి షూట్, వాళ్ళు సండే ఇస్తారు.
సండేనే ఇస్తారు వాళ్ళు. అవును.
అలాగే ఒక కాలేజ్లో చేయాలి, వాళ్ళు సండే ఇస్తారు. కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీ అలాగే కొన్ని కొన్ని స్పెషల్ లొకేషన్స్ ఉంటాయండి, అవి సండే ఇస్తారు. మేము ఆ రోజు చేయాలంటే మాకు double call sheet పడిపోతుందండి.
Double call sheet.
So మేమేమంటున్నామంటే మేము సండే చేసుకున్నప్పుడు కూడా సింగిల్ కాల్ షీట్ ఇస్తాము, ఓన్లీ సెకండ్ సండేకి డబుల్ కాల్ షీట్ పెట్టుకుందాం. అలాగే ప్రభుత్వం ఇచ్చిన సెలవు దినాల్లో కూడా డబుల్ కాల్ షీట్ చేసుకుందాం అని అడుగుతున్నామండి.
Pub public holidays.
ఎలాగూ వాళ్ళే చెప్తున్నారు మాకు ఫుల్గా టైం ఉండట్లేదు అని చెప్పేసి, అంటే ఫుల్గా వర్క్ ఉండట్లేదు అని చెప్పేసి థర్టీ
వర్క్
అవును.
డేస్కి థర్టీ డేస్. సో ఉన్న వాటిల్లో ఒక సండే ఒకళ్ళు వర్క్ చేస్తే ఇంకో సండే ఇంకొకళ్ళు వర్క్ చేస్తారు, అందరికీ రొటేషన్లో వర్క్ వస్తుంది కదండి. సో సండే బ్లా ఇప్పుడు మేము ఈ డబుల్ బత్తా వల్ల కొందరు ఆగిపోయారు అనుకో, ఆ వర్క్ వచ్చే వాళ్ళకి కూడా బ్లాక్ అవుతున్నారు కదా. సో మేము అడుగుతున్నది అదనమాట. మిగతా మూడు సండేస్ సెకండ్ సండే వదిలేసి మిగతా మూడు సండేస్ చేసుకుంది, ఎలాగో అందరూ థర్టీ డేస్ చేయట్లే కదండి మేము అన్నది మా ఉద్దేశం.
అదే ఎంతసేపు
మేము కూడా అండి రెగ్యులర్గా ఎవ్రీ సండే వర్క్ చేయాలని మాకు అందు
లేదు
ఉండదు కదా.
ప్రతి ప్రొడ్యూసర్కి ఉండదండి. మా six days Monday to Friday Saturday చేసినప్పుడు సిక్స్త్ డే రెస్ట్ తీసుకుంటేనే అందరికీ మంచిదేనండి. కానీ ఎప్పుడైనా అనివార్య కారణం వల్ల ఒకళ్ళు చేయాల్సిన సిచ్యువేషన్ వస్తే మాకు సహకరించండి. ఇవన్నీ మీరు ఇవన్నీ మీరు మీరు హెల్ప్ చేస్తే మాకు మా మా ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది మాకు పెరుగుతుంది కాబట్టి మేము మేము కూడా ఇంకా ఫర్దర్గా ఎక్స్ట్రా మూవీస్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ ప్రొడక్షన్ కాస్ట్లు తగ్గే సొల్యూషన్స్ ఇవన్నీ. సో హెల్ప్ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం అండి. అది వాళ్ళు కుదరదు అన్నారు.
అదే మీ వర్షన్ చాలా క్లియర్గా ఉంది. మరి వాళ్ళు వాళ్ళు ఏమంటారండి, వాళ్ళ వర్షన్ ఏంటి అసలు?
అంటే బేసికల్లీ వాళ్ళు కార్మికులకి ఎలా కన్వే చేస్తున్నారో మాకు తెలియదు. ఎందుకంటే ఒకళ్ళిద్దరే మాట్లాడుతుంటారు మీడియాలో కానీ మీటింగ్స్లో కానీ.
అదే నలభై వేల మంది ఎంతమంది ఉంటే దాని దాని తరపున
ఇరవై నాలుగు వేల మంది ఉన్నారు వాళ్ళ కార్మికులు, వాళ్ళకి ఎలా రీచ్ అవుతుందో మాకు తెలియదు. యాక్చువల్లీ మా ఉద్దేశం కూడా ఏంటంటే కార్మికులు కూడా తెలియాలి, మన ప్రొడ్యూసర్స్ పెట్టే కండిషన్స్ విపరీతమైన కండిషన్స్ ఏం కాదు, చాలా సానుకూలమైన కండిషన్స్, ఇద్దరికీ మంచి జరుగుతుంది.
ఇండస్ట్రీ బాగుపడుతుంది, ఇండస్ట్రీ కంటిన్యూ అవుద్ది అనే ఉద్దేశంతో మేము చెప్తున్నాం.
హ్మ్.
సో వాళ్ళకి ఎలా రీచ్ అవుతుందో మాకు తెలియదు. సో ఈ ప్రెస్ మీట్ వల్ల మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటంటే, మెయిన్ ఉద్దేశం ఏంటంటే అందరికీ తెలియాలి మేము సనుకూ సాకు సానుకూలంగానే ఉన్నాం, కానీ అది వాళ్ళకి రీచ్ అవుతుందో లేదో తెలియదు.
సానుకూలంగానే ఉన్నారు. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. కష్టకాలంలో అందరూ ఒకరికొకరు సహాయం చేసుకోవాలి అనేది మా ఉద్దేశం.
Yes sir. Yes sir. అయితే ఇప్పుడు ఇక్కడ ఇంకోటేంటంటే ఇప్పుడు ఫారెన్ షూటింగ్‌ల గురించి మొన్న మాట్లాడారు. అంటే ఇక్కడ ఫారెన్‌లో జరిగిన షూటింగ్‌లకేమో అరవై మంది ఎళ్తే, అదే షూటింగ్ ఇక్కడ జరిగితే నూట ఇరవై మంది అంటున్నారు. ఇదేంటి సార్? ఇదేం లెక్క అసల? అంటే
అంటే ఇది కరెక్టేనండి.
మామూలుగా
యాక్చువల్గా ఏంటంటేనండి, ఇంతకుముందు ఇక్కడ మన వర్క్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అది కొంచెం హెవీ ఎక్విప్మెంట్స్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ లైట్స్ ఉన్నాయనుకోండి, చాలా హెవీ లైట్స్ ఉండేటివి.
హ్మ్. హ్మ్.
సో దానికి లైట్ మెన్లు ఎక్కువ అవసరం ఉండేది. అప్పుడు ఫారిన్ కంట్రీస్లో అనేది ఇప్పుడు మనం ఏదైతే వాడుతున్నామో అది ఎప్పటి నుంచి ముందు వాళ్ళు అక్కడ వాడుతున్నారు అనేది జరిగేది.
వాడుతున్నారు. హ్మ్.
సో ఇప్పుడు కూడా ఇక్కడ ఇప్పుడు ఇండియాలో కూడా మొత్తం మొత్తం చేంజ్ అయిపోయిందండి. ఎక్విప్మెంట్ మొత్తం లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వచ్చేసాయండి.
అవును. అవును. అవును.
The very light weight equipments and everything which ఈ one light man can easily handle two three lights. ఇంతకుముందు అంటే రెండు పెద్ద పెద్ద లైట్స్ ఉంటే ఇద్దరు ముగ్గురు లైట్ మెన్లు ఒకదానికే ఉండాల్సి వచ్చేదండి. సో ఇప్పుడు అదేంటంటే ఇవన్నిటికీ అలవాటు పడిపోయి ఆ రేషియోకి పది మంది లైట్ మెన్లు కంపల్సరీ ఉండాల్సిందే, ఇన్ని లైట్లు ఉంటే ఎక్కువ లైట్లు వస్తే పదిహేను మంది ఉండాల్సిందే అని ఇవన్నీ మాకు ఫోర్స్ఫుల్గా మా దగ్గరికి వస్తేనే మాకు అర్థమవుతుందండి. ఎందుకంటే అక్కడ పని చేస్తున్నప్పుడు చూస్తున్నప్పుడు అర్థమవుతుంది, ఇది వర్క్ ఒక తక్కువ మందితో ఒకటి చేయించుకోవచ్చు అని అనిపిస్తుంది. కానీ
అంటే ప పని ఎంత ఉందో అంతమంది రావడం అనేది కాదు. ఇంతమంది రావడం అనేది ఒక రూల్ కింద.
ఒక రూల్ కింద
కంపల్సరీ.
హ్మ్.
అయిపోయిందండి ఇప్పుడు అది
అది యాక్చువల్గా రూల్గా లేని కానీ అదే అది అన్రిటర్న్ అగ్రిమెంట్ కింద చేసేస్తూ ఉంటారండి.
అన్‌రిటెన్ లా. హ్మ్.
జరిగిపోతుందండి. అది ఇప్పుడు జిమ్మీ ఉందండి ఫర్ ఎగ్జాంపుల్, ఫారిన్ కంట్రీస్లో ముగ్గురే ఆపరేట్ చేస్తారండి.
హ్మ్.
యాక్చువల్లీ అక్కడ డ్రైవర్ కూడా is one of the worker for the Jimmy అండి.
హ్మ్.
అలానే ఇంకా ఇద్దరు ఉంటారండి. ఇక్కడ ఐదుగురు ఆరుగురు అండి, ఐదుగురు ఆరుగురు ఉంటారండి
ఐదుగురు ఆరుగురు ఈజీగా వస్తున్నారు.
హ్మ్.
కంపల్సరీగా. అవసరం ఏముందండి, అవసరం లేదు.
ఎందుకు?
వాళ్ళు ముగ్గురు చేయగలిగినప్పుడు మనం ముగ్గురు కూడా చేయొచ్చు కదండి.
అదే గదా! అదే.
సో ఇవన్నీ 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 కూడా ఉన్నాయండి. కానీ దీంట్లో మేము వెళ్తలేదు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అలవాటు పడిపోయి ఉన్నారు. ఒక టీం జిమ్మీ అనేసి ఒక టీం ఉంటుంది రెడీగా, అందరికీ మనం మనం కూడా ఉపాధి కల్పించాలి. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకొని మేము we are not going to those those details అండి.
హ్మ్.
We are only just asking.
హ్మ్.
ఇంత ముందు కూడా ఎన్నోసార్లు వేజ్ ఇంక్రీజులు జరిగాయండి. మేము ఎప్పుడు ఏమి కండిషన్స్ పెట్టలేదు. ఇప్పుడు పెట్టింది కూడా అది కండిషన్స్ అనరండి. ఆల్రెడీ రెండు ఒప్పుకున్నాయే, ఇంకో రెండు కూడా మేము జస్ట్ దానివల్ల కొద్దిగా మనకు
మాకు ఇబ్బందిగా ఉంది. ప్రస్తుతానికి సహకరించండి అని చెప్తున్న ఒక రిక్వెస్ట్ లాంటివి.
అన్న అని అడుగుతున్నాం.
హ్మ్.
అంతేనండి.